telangana వ్యాప్తంగా ఎక్కడికక్కడ పబ్బులు, స్పా సెంటర్లపై స్పా సెంటర్లపై పోలీసులు అయితే దాడి జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ నగరంలోని పబ్బుల్లో ఎక్సైజ్ పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. కాగా జూబ్లీహిల్స్లోని పబ్స్లో నిర్వహించిన తనిఖీల్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో పన్నెండు బృందాలు పాల్గొని హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో పబ్బుల్లో డ్రగ్స్ సేకరించిన యాభై మందిని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలోని అనుమానంతో స్పా స్పాట్ టెస్టింగ్ కూడా చేశారు. పబ్బుల్లో ఎవరైనా సరే ఈ విధంగా నేరాలకు పాల్పడితే ఆ పబ్బుల లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుందని ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. హైదరాబాద్లోని పబ్స్ నియంత్రణ నిఘా ఉంటుందని, నిరంతరం కూడా నిఘా ఉంటుందని, పబ్లోకి సంబంధిత నేరాలపై సమాచారం ఇవ్వాలంటే వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారన్నమాట. సో హైదరాబాద్ను డ్రైవ్లో భాగంగా ఇటువంటి తనిఖీలు మరిన్ని కూడా జరుగుతాయని ఆయన తెలిపారు. కస్టమర్లను క్షుణ్ణంగా తనిఖీ చేశాకే అనుమతించాలని డ్రగ్స్ను అంటే పబ్ నిర్వాహకులకి అయితే చెప్పడం జరిగింది. ఒక పక్కన స్పా నిర్వహణ కూడా హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో స్పా సెంటర్ల ముసుగులో కొన్ని అసాంఘిక పనులు అయితే జరుగుతున్నాయని, వాటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అయితే మేము జాగ్రత్తగా చేస్తామని చెప్తున్నారు. సో ఏదేమైనా సరే వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రజలకి అప్రమత్తంగా ఉండాలని, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా లోపలైతే వేస్తామని చెప్తున్నారు. ఇదైతే గమనించాలి. సో ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.